కుమార్ విశ్వాస్ అనే హిందీ రచయిత తన కలంతోనే కాదు, సమాజంలో తనకు నచ్చని అంశాలపైన కూడా తన పదునైన మాటల కత్తిని దూస్తారు. నిర్మోహమాటంగా, నిస్సందేహంగా, నిర్భయంగా ఏ టాపిక్ మీదైనా కామెంట్ చేయడం ఈయన స్టైల్. అయితే ప్రస్తుతం ఈయన హాజరైన ఒక సభలో ప్రసంగిస్తూ బాలీవుడ్ యాక్టర్స్ సైఫ్ అలీఖాన్ మరియు కరీనా కపూర్ల జంటలకు పుట్టిన బిడ్డకు వారు పెట్టిన పేరు గురించి తన స్టైల్లో దాడి చేశారు. విషయం ఏంటంటే, వీరిద్దరికీ పుట్టిన బాబుకు తైమూర్ అనే పేరు పెట్టారు. ఈ పేరు పదమూడు వందల యాభైవ సంవత్సరంలో రాజుగా ఉన్న తిమూర్ అనే రాజు పేరు. ఈ రాజు అప్పటి కాలంలో ప్రజలను చిత్రహింసలు పెట్టేవాడు, రాజ్యాలను సర్వనాశనం చేసేవాడు, ప్రజలను అతి క్రూరంగా సామూహికంగా చంపించేవాడు. సుమారు పదిహేడు లక్షల మందిని చంపించిన చరిత్ర ఈ రాజుది. తన శత్రువులను బతికి ఉండగానే వారిని హింసించి చంపేవాడు. అలాంటి రాజు పేరు పెట్టినందుకు సొసైటీలో పేరు ఉన్న ప్రతివారు వారి బిడ్డలకు పెట్టే పేర్ల గురించి చరిత్ర ఏం చెప్తుంది తెలుసుకుని పెట్టాలని బహిరంగంగానే హెచ్చరించారు.